చూశావా గోపాలకృష్ణ, మన బాధ్యతలు మనకే తెలియవన్నట్లు మీ వదిన తొందర పెడుతుంది. కానీ సుభద్రకు వరుణ్ణి ఎప్పుడో నిర్ణయించాను.
ఆహా, మీ అంతటి వారికి బావమరిది కానోచుకున్న అదృష్టవంతుడు ఎవరో విన కుతూహలంగా ఉన్నది.
ఎవరో కాదు, మా దుర్యోధనుడే.
ఆహాహాహా, కౌరవకుల నందనవన పారిజాతం, మీ ఆలోచన దివ్యంగా ఉంది.
నారద మునీంద్ర, మీరు త్రికాల వేదులు కదూ, ఎక్కడ ఏం చెప్పినా దివ్యంగానే ఉంటుంది.
నారాయణ నారాయణ. పరిస్థితులు
అదే కాలం కలిసి వచ్చినట్లు నిన్ననే ధృతరాష్ట్రుల వారి దగ్గర నుంచి వార్త వచ్చింది.
అన్నగారు, అయితే పిల్లనడుగుతూ వారి దగ్గర నుంచి కబురు వచ్చిందన్నమాట. మంచిదే.
కాదు గోపాలకృష్ణ, ఆ దుర్యోధనుని భక్తి చూడు. ఇంతవరకు నేర్చింది చాలక నా శిక్షణలో గదాయుద్ధమున పరిపూర్ణుడు కావాలని ఉవ్విళ్ళూరుతున్నాయట. ఇంతకంటే యోగ్యత ఏం కావాలి?